హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పొద్దు పొద్దున్నే వేటకు వచ్చినాం. ఇదైతే రెండిళ్ళు అంటారు వల. దీనికి పడిన చేపలల్లా మళ్ళీ ఎండు చేపలు కోసేసేటివే. ఒకరోజు ఉప్పులో ఊరబెట్టి ఇంతకుముందు వీడియోలో చూపించిన విధంగా దాని మీద ఆరేసాం. అవి వచ్చేసి కేజీ 100 రూపాయలు. ఈ వలకు పడిన చేపలల్లో మొత్తం ఎండు చేపలకే. ఓన్లీ ఒక దొమ్మ చేప మాత్రం తూకానికి వెళ్తుంది. చూడండి, మొత్తం మాకు చేపలు పడుతున్నాయి. మా నాన్న వల వీకేస్తున్నాడు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సంచిలో ఉన్న చేపలలో ఎండు చేపలకే. చూడండి ఎన్ని ఉన్నాయో మాకు మొత్తం. ఇదైతే కృష్ణానది ఫ్రెండ్స్, కనుచూపు మేర ఉంటుంది. చూడండి, అదైతే బండకొక్కిరి చేప.
దొమ్మలు పడాలంటే పిండి చేసి మారుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.